అవుతా ఉంటది.
Yes sir.
Okay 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 okay.
Started.
So ఇప్పుడు ఈరోజు ఆ మనము సార్ మైక్ మ్యూట్ చేసుకోండి. ఎవరు మైక్ ఓపెన్ అయింది? మైక్ ఓకే, మైక్ మ్యూట్ చేయండి, ఎందుకంటే రికార్డింగ్ లో మీ మైక్ వస్తూ ఉంటది. లేకపోతే మాట్లాడకుండా ఉండండి, ఏమైనా మీ మాట్లాడేప్పుడు రికార్డ్ అవుతుంది. సార్ ఇప్పుడు ఏం చేద్దామంటే ఈరోజు చాలా ఇంపార్టెంట్ టాపిక్ లో మనం కృష్ణమూర్తి పద్ధతిలో నేను చెప్పినప్పుడు ఆ ఒక గ్రహము ఇంకో భావంలో షిఫ్ట్ అవుతుంది అని చెప్పున్నాను నేను. సార్ అర్థమైందా మీకు ఇంతకుముందు జరిగిన కృష్ణమూర్తి పద్ధతి చెప్పిన క్లాసు ముని సార్?
సార్ అర్థమైంది సార్. కాకపోతే ఒకసారి ప్రాక్టీస్ చేయాలి సార్.
అర్థమైంది.
ప్రాక్టీస్ చేయాలి.
ఆ సిగ్నిఫికేటర్ టేబుల్ అది చాలా ఇంపార్టెంట్. ఈ రోజు ఏంటంటే ఆ కృష్ణమూర్తి పద్ధతిలో గ్రహాలు షిఫ్ట్ అవుతాయి కదా ఒక భావంలో నుంచి ఇంకో, అది ఇంపార్టెంట్ టాపిక్, అది చూద్దామా?
ఆహా. ఆ, సార్ ఓకే.
సరే ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక ఎగ్జాంపుల్ ఎవరిది తీసుకుందాం, మీదే తీసుకుందామా?
ఉమ్. ఆ, ఓకే సార్.
మీది తీసుకుందాం. అయితే ఈరోజు చార్ట్ మీ చార్ట్ డిజైన్ చేద్దాం.
సార్
ఆ మీ చార్ట్ ప్రకారం చెప్పండి సార్ మీ డీటెయిల్, మీ పేరు, మీ పేరు ముని sir?
పేరు హే Hema Munishankar sir. Hema.
ఆ Munisingh, Hema Munishankar, Hema Munishankar,
Yes sir. Yes sir.
Munishankar. Okay, next gender వచ్చేసి మేల్.
Yes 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 sir.
Next వచ్చేసి మీ బర్త్డే చెప్పండి sir.
Two twelve
Two twelve, next year nineteen eighty five.
eighty five sir. Eighty five sir. Nineteen eighty Yes sir.
Birth time
Four P M sir.
four P M, four P M, four P M means sixteen zero zero seconds zero zero.
Yes sir. Sir
Okay, place
Nellore sir.
Nellore, Nellore. Okay, Andhra Pradesh.
Yes sir.
Okay చూడండి సార్, మీ డీటెయిల్స్ చూసుకోండి కరెక్టా? మీరు హేమా మునిశంకర్ రెండు twelve December two nineteen eighty five మండేనా sir?
Sir correct Monday. Yes sir, Monday sir.
Four P M, four P M Nellore, Andhra Pradesh, latitudes longitudes. మీరు మండేనే పుట్టింది?
అవును సార్, మండే సార్.
కృష్ణ పంచమి, కృష్ణ పక్షమి, మీది కృష్ణ పక్షంలో పుట్టారు.
కృష్ణపక్ష. అవును సార్.
పంచమి తిథి, బ్రహ్మయోగము, కరణము, నక్షత్రము పుష్యమేనా?
అవును సార్. అవును సార్, పుష్యమి సార్.
ఓకే, ఇప్పుడు మీ చార్ట్ లో ఇక్కడ చూడండి. ఇప్పుడు ఈ చార్ట్ చాలా ఇంట్రెస్ట్ గా అర్థం చేసుకోవాలి మీరు.
సార్.
ఇప్పుడు నేనేం చెప్తానంటే మీకు ఫస్ట్ భావం కాడి నుంచి వద్దాం. మీరు మీ ఫస్ట్ భావం ఎక్కడ పడింది, లగ్నం ఎక్కడుంది మీకు? మేషమే మీ లగ్నం. ఓకే,
అవును సార్. ఉమ్.
ఓకే సరే, ఇప్పుడు ఫస్ట్ లగ్నం చెప్తున్నాను. భావం వచ్చి మొదటి భావము ఆ ఇరవై ఒక్క డిగ్రీల యాభై రెండు నిమిషాలు. ఓకే,
హ్మ్.
అంటే ఇది ప్రారంభ డిగ్రీలు అంటారు. ఇరవై ఒక్క డిగ్రీల యాభై రెండు నిమిషాలు ఫస్ట్ భావం. ఫస్ట్ భావం అంటే నేను ఇక్కడ ఒకటి అని రాశాను. భావం ఒకటి ఎన్ని డిగ్రీలు పడుతుంది? ఇరవై ఒక్క డిగ్రీల యాభై రెండు నిమిషాలు. ఓకే,
హ్మ్. సార్.
ఇరవై ఒక్క డిగ్రీల డిగ్రీ అని పెట్టాను నేను, యాభై రెండు నిమిషాలు. Okay, fifty two minutes, M అంటే మినిట్స్.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి రెండో భావం వచ్చి ఆ రెండో భావం ఇప్పుడు చూడండి మనకి ఆ, దీంట్లో వేదికలో ఏమవుద్దంటే మేషం అంటే సున్నా నుంచి ముప్పై డిగ్రీలు అంట.
అవును సార్.
కానీ ఇక్కడ ఫస్ట్ భావం ఇరవై ఒక్క డిగ్రీల యాభై రెండు నిమిషాల దగ్గర స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
ఓకే, that is ప్రారంభ డిగ్రీలు అంటారు దాన్ని, కస్ప్ అంటారు. కస్ప్ అంటే స్టార్టింగ్ డిగ్రీలు అనమాట. ఇప్పుడు మీకు కన్ఫ్యూజన్ ఏమొద్దు, వేదికలో సున్నా నుంచి ముప్పై డిగ్రీలకి మేషము అంటే ఇక్కడ మొదటి భావము ఇరవై ఒక్క డిగ్రీల యాభై రెండు నిమిషాల దగ్గర స్టార్ట్ అయ్యింది.
హ్మ్.
ఎక్కడ క్లోజ్ అవుతుంది అనేది నేను చెప్తాను. రెండో భావం వచ్చి వృషభంలో ఇరవై డిగ్రీల ఇరవై ఎనిమిది నిమిషాలు, అంటే మేషం ముప్పై డిగ్రీలు ప్లస్ ఇరవై డిగ్రీలు ఎంత అయింది? యాభై డిగ్రీల ఇరవై ఎనిమిది నిమిషాలు.
హ్మ్.
రెండో భావం ఎంత?
యాభై డిగ్రీల
యాభై డిగ్రీ యాభై డిగ్రీల
ఇరవై ఎనిమిది నిమిషాలు.
ఎన్ని నిమిషాలు? ఇరవై ఎనిమిది నిమిషాలు.
ఇరవై ఎనిమిది నిమిషాలు.
ఇరవై ఎనిమిది నిమిషాలు. Okay, twenty eight. ఇప్పుడు ఆ లెక్కన ఫస్ట్ భావం ఎండ్ ఎంత కావాలి? ఫస్ట్ భావం ఎండ్ ఎంత కావాలి అంటే ఆ యాభై డిగ్రీల చెప్పండి, యాభై డిగ్రీల ఇరవై ఏడు నిమిషాలు,
అవును సార్.
Twenty seven. Okay, అర్థమైందా?
ఆ! అర్థమైంది సార్.
సార్ అర్థం కాలేదు, ఇంకొకసారి చెప్పరా?
ఓకే మా నేను ఏం చెప్తున్నా అంటే ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్, ఇది అయితేనే మనం ముందుకెళ్తది. చూడు, మనకి ఆ వేదిక ప్రకారం ఇది రాహు ఉన్న ఈ రాశి మేషం అంటాం కదా,
అవును సార్.
హ్మ్.
మేషం అంటే సారథి ముని సారథి లగ్నం వచ్చేసి మేష లగ్నం, అంటే అంటే ఒకటో భావం మేషంలోనే ఉంది కాబట్టి మేష లగ్నం.
ఆ, అర్థమైంది సార్, అది అర్థమైంది సార్.
ఇప్పుడు మన వేదికలు ఏమంటాం అంటే మేషం ఎంత అంటే సున్నా నుంచి ముప్పై డిగ్రీలు అంటాం.
అవును.
అవును సార్.
వృషభం ఎంత అంటే ముప్పై నుంచి అరవై డిగ్రీలు అంటాం.
ఉమ్,
అయితే ఇప్పుడు కృష్ణమూర్తులు ఏమవుద్దంటే మొదటి భావము ఇరవై ఒక్క డిగ్రీల యాభై రెండు నిమిషాల నుంచి స్టార్ట్, అది స్టార్టింగ్ డిగ్రీ కాబట్టి నేనేం రాశానంటే మొదటి భావము ఇరవై ఒక్క డిగ్రీల యాభై రెండు నిమిషాలు రాశాను.
హ్మ్.
ఆ,
రాసినప్పుడు ఎండింగ్ ఎండింగ్ ఎక్కడ దాకా వెళ్ళుద్ది అంటే ఎండింగ్ వచ్చేసి రెండో భావం రాసుకోండి. రెండో భావం వచ్చేసి మేషం ముప్పై డిగ్రీలు ప్లస్ రెండో భావం వృషభంలో ఉంది.
ఉమ్.
ఇరవై డిగ్రీల ఇరవై ఎనిమిది నిమిషాలు. అంటే ముప్పై ప్లస్ ఇరవై డిగ్రీల ఇరవై ఎనిమిది నిమిషాలు యాభై డిగ్రీల ఇరవై ఎనిమిది నిమిషాలు రెండో భావం స్టార్ట్ అయ్యింది. రెండో భావం ఎక్కడ స్టార్ట్ అవుతుంది?
ఓకే సార్.
యాభై డిగ్రీల ఇరవై ఎనిమిది నిమిషాల దగ్గర స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే మేషం ముప్పై డిగ్రీలు ప్లస్ ఇరవై డిగ్రీల ఇరవై ఎనిమిది నిమిషాలు. ముప్పై ప్లస్ ఇరవై అంటే
అంటే మరి మొదటి మొదటి చిన్న డౌట్ సార్, మొదటి భావం ఇరవై ఒకటి పాయింట్ యాభై రెండు డిగ్రీల దగ్గర స్టార్ట్ అవుతుంది అన్నారు కదా, అయినా ముప్పై డిగ్రీల కింద తీసుకోవాలా సార్?
అంటే అది మనకి మీకు ఏంటంటే మీకు తెలుసుకోవాల్సింది కృష్ణమూర్తిలో ఆ మీకు చెప్పింది ఏంటంటే అన్ని రాసులు వేదికలో ముప్పై డిగ్రీలు ముప్పై డిగ్రీలు అట్లా ఈక్వల్ గా ఉంటాయి.
అవును.
అవును సార్.
కృష్ణమూర్తి పద్ధతిలో ఏ భావము ఎక్కడ పడుతుంది అంటే ఇక్కడ కరెక్ట్ గా ఇది అంతా సాఫ్ట్వేర్ చేసింది. ఈ సాఫ్ట్వేర్ చేసి ఈ పద్ధతిని ప్లేసిడస్ మెథడ్ అంటారు. ప్లేసిడస్ మెథడ్ మీకు ఇక్కడ రాస్తాను, ఎప్పుడన్నా మీకు ఎక్కడన్నా క్వశ్చన్స్ ఎవరన్నా అడిగితే ఆ మెథడ్ పేరు ప్లేసిడస్ మెథడ్. ప్లేసిడస్ మెథడ్ తెలుసుండాలి మీకు. అదే వేదిక్ అయితే శ్రీపతి మెథడ్ అంటారు. శ్రీపతి మెథడ్, శ్రీపతి మెథడ్ వల్ల మెథడ్ ద్వారా వాళ్ళు ముప్పై డిగ్రీలు ముప్పై చేస్తారు. ఇప్పుడు మీకు నేనేం చెప్తున్నానంటే ఫస్ట్ భావము ఇరవై ఒక్క డిగ్రీల యాభై రెండు నిమిషాలు స్టార్టింగ్ ఫస్ట్ భావం మేషంలో ఉంది. మనం ఇక్కడ సున్నా లేదు, ముప్పై డిగ్రీ ఎండింగ్ లేదు, ఇరవై ఒక్క డిగ్రీల యాభై రెండు నిమిషాల దగ్గర ఫస్ట్ భావం స్టార్టింగ్ పాయింట్ అది.
ఉమ్.
ఇప్పుడు మరి ఎండింగ్ పాయింట్ ఎక్కడంటే మీరు రెండో భావం తీస్తే రెండో భావం ఇరవై వృషభంలో ఉంది కాబట్టి ఇరవై డిగ్రీల ఇరవై ఎనిమిది నిమిషాలు అంటే ఈ రాహు సారీ మేషం ముప్పై డిగ్రీలు ప్లస్ ఇరవై డిగ్రీల ఇరవై ఎనిమిది నిమిషాలు అప్పుడు ఎంత?
ఎస్.
ముప్పై ఇరవై డిగ్రీలు యాభై అయింది కదమ్మా.
ఆ, అవును సార్.
యాభై డిగ్రీల ఇరవై ఎనిమిది నిమిషాలు ఏది రెండో భావం స్టార్టింగ్ డిగ్రీ.
ఉమ్.
అప్పుడు రెండో డిగ్రీ స్టార్టింగ్ యాభై డిగ్రీల ఇరవై ఎనిమిది నిమిషాలు రాస్తే అప్పటికి మొదటి భావం ఎండింగ్ ఏంటంటే యాభై డిగ్రీల ఇరవై ఏడు నిమిషాలు.
ఉమ్.
ఉమ్.
అవును సార్.
అంటే ఎక్కడైతే రెండో భావం స్టార్టింగ్ అవుతుందో దానికన్నా ముందు టైం అంతా ఫస్ట్ ఇక్కడ దాకా. అంటే ఇప్పుడు కృష్ణమూర్తి ప్రకారం ఏమంటే డిగ్రీలు చూడు, ఫస్ట్ భావం ఇరవై ఒక్క డిగ్రీల యాభై రెండు నిమిషాల దగ్గర స్టార్ట్ అయ్యి యాభై డిగ్రీల ఇరవై ఏడు నిమిషాల్లో క్లోజ్ అవుతుంది.
అవును సార్.
రెండో భావం యాభై డిగ్రీల ఇరవై ఎనిమిది నిమిషాలు వాళ్ళు ఇచ్చారు. ఇక్కడ రెండో భావం దేంట్లో ఉంది? మేష వృషభంలో ఉంది. వృషభం అంటే మేషం ముప్పై డిగ్రీలు ప్లస్ ఇరవై డిగ్రీలు యాభై డిగ్రీల ఇరవై ఎనిమిది నిమిషాలు.
అవును. ఇరవై ఎనిమిది నిమిషాలు.
నెక్స్ట్ మూడో భావం మిథునంలో వస్తుంది. మూడో భావం రాసుకోండి, ఎట్లా వస్తుంది మూడో భావం? ఆ మేషం ముప్పై డిగ్రీలు, వృషభం ముప్పై డిగ్రీలు, అరవై డిగ్రీలు ప్లస్ పదహారు అంటే ఎంతమ్మా?
డెబ్బై ఆరు.
డెబ్బై ఆరు డిగ్రీల పదిహేను నిమిషాలు. మూడో భావం వచ్చేసి
డెబ్బై ఆరు డిగ్రీల
మూడో భావం వచ్చేసి ఎంతమ్మది? డెబ్బై
డెబ్బై ఆరు డిగ్రీల
డెబ్బై డెబ్బై ఆరు ముప్ప- పదిహేను సార్. డెబ్బై ఆరు డిగ్రీల పదిహేను నిమిషాలు సార్.
డెబ్బై డెబ్బై ఆరు డిగ్రీల డెబ్బై ఆరు డిగ్రీల పదిహేను నిమిషాలు.
పదిహేను నిమిషాలు.
ఓకే, డెబ్బై ఆరు డిగ్రీల పదిహేను నిమిషాలు ఫిఫ్టీన్ ఎం రాశాను. ఇప్పుడు మనకి మూడో భావం మొదటి డిగ్రీ స్టార్టింగ్ డిగ్రీలు తెలిసాయి కాబట్టి రెండో భావం ఎండింగ్ డిగ్రీ చెప్పండి ఎంత అవుతుంది?
డెబ్బై డెబ్బై ఆరు డిగ్రీల పద్నాలుగు నిమిషాలు సార్.
డెబ్బై ఆరు డిగ్రీల ఉమ్,
డెబ్బై ఆరు డిగ్రీల పద్నాలుగు నిమిషాలు.
పద్నాలుగు నిమిషాలు.
గుడ్.
ఆ,
ఎం ఎం అని రాసానా?
ఉమ్,
అన్ని ఒక్క లైన్ లో చేసేద్దాం, ఎందుకంటే ఇది కూడా కొంచెం ముందుకు తీసుకొస్తే. ఇప్పుడు మూడో భావం క్లియర్ అయిపోయింది. నెక్స్ట్ నాలుగో భావం. నాలుగో భావం వచ్చి దేంట్లో వస్తుంది? నాలుగో భావం కర్కాటకంలో వస్తుంది.
కర్కాటకం.
కర్కాటకం అంటే మూడు అంటే మేషం ముప్పై, వృషభం ముప్పై, మిథునం మూడు ముప్పై తొంభై, తొంభై ఒక పన్నెండు ఎంత అయింది?
తొంభై
నూట రెండు డిగ్రీల
ముప్పై తొమ్మిది
ముప్పై తొమ్మిది, నూట రెండు డిగ్రీల ముప్పై తొమ్మిది నిమిషాలు, నూట రెండు డిగ్రీల ముప్పై తొమ్మిది నిమిషాలు.
ముప్పై తొమ్మిది
ఇప్పుడు ఇది వచ్చింది అంటే మూడో భావం ఎక్కడ క్లోజ్ అవుతుంది?
నూట ఒక్క డిగ్రీ.
నూట రెండు డిగ్రీల నూట రెండు డిగ్రీల ముప్పై ఎనిమిది నిమిషాల దగ్గర క్లోజ్ అవుతుంది సార్.
నూట రెండు డిగ్రీ ముప్పై ఎనిమిది నిమిషాలు. ఇప్పుడు మనం ఇట్లా చేసుకుంటా పోయి గ్రహాలు చూద్దాం, ఏమైనా గ్రహాలు ఉన్నాయా? ఇప్పుడు ఈ రాహు మేషంలో ఉన్న రాహు మేషంలో స్థితి అని చెప్తున్నాడు పదమూడు డిగ్రీల నలభై మూడు నిమిషాలు. కానీ మన ప్రారంభ డిగ్రీలు మొదటి భావం ప్రారంభ డిగ్రీలు ఎక్కడ ఉంది? ఇది ఇరవై ఒక్క డిగ్రీల యాభై రెండు నిమిషాలు అంతే కదమ్మా.
అవును సార్.
ఉమ్,
అవును సార్. అవును.
ఇప్పుడు చూడండి, రాహు, నేను రాహు రాశాను, రఘు కాదు రాహు. మీకు కనిపిస్తుందా స్క్రీన్ కి? పెద్ద జూమ్ చేయమంటారా?
ఆ, స- సరిపోయింది సార్, కనిపిస్తుంది సార్.
కనిపిస్తుంది.
ఓకే, రాహు వచ్చేసి మనం డిగ్రీ ఎంత రాసుకుందాం? రాహు రాయమ్మ పదమూడు డిగ్రీల నలభై మూడు నిమిషాలు అంటే మేషంలోనే ఉంది కాబట్టి, మోషంలో అంటే ఈ ముప్పై డిగ్రీల మధ్యలోనే ఉంది కాబట్టి పదమూడు డిగ్రీల నలభై మూడు నిమిషాలు రాహు పదమూడు డిగ్రీల నలభై మూడు నిమిషాలు.
నలభై మూడు నిమిషాలు.
ఇప్పుడు నలభై మూడు పదమూడు డిగ్రీల నలభై మూడు నిమిషాలు అంటే ఇది ఈ మొదటి భావం ఇరవై ఒక్క డిగ్రీల యాభై రెండు నిమిషాలు స్టార్ట్ అయింది మొదటి భావం.
అవును సార్.
అంటే మేషంలో లేదు పదమూడు అంటే దానికన్నా ముందు ఉంది పదమూడు డిగ్రీల నలభై. సార్ ముని సార్ కొంచెం అది పాస్ చేస్తారా రికార్డింగ్?
అవును సార్.
సార్ ఫాస్ట్ చేయమంటారా?
పాస్ చేయండి, పాస్ చేయండి
Okay okay sir, pass.
recording Pass తీసే. ఓకే ఓకే, ఆయన వెళ్ళిపోయారు మూర్తి సార్.
సరే సరే అయితే అయితే ఇప్పుడు ఆ రాహు అని చెప్పాను పదమూడు డిగ్రీల నలభై మూడు నిమిషాల్లో ఉన్నప్పుడు, పదమూడు డిగ్రీల నలభై మూడు నిమిషాలు అంటే ఇతను ఎక్కడ చెప్తున్నాడు మనకి? ఆ మేషంలో చెప్తున్నాడు, మేషంలో చెప్తున్నాడు.
అవును సార్.
కానీ మేషంలో మొదటి భావం వచ్చి ఇరవై ఒక్క డిగ్రీల దగ్గరే స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ గ్రహము షిఫ్ట్ అయ్యి ఎక్కడికి వెళ్తది?
మీనంకి వెళ్తుంది సార్.
పన్నెండో భావం, పన్నెండో భావంలో వస్తుంది.
ఉమ్.
ఓకే, అది ఎట్లా వస్తుంది చూద్దామా. పన్నెండో భావం ఇప్పుడు పన్నెండో భావం ఆ ఎన్ని చెప్తున్నాడు?
అలాగే సార్.
పదహారు డిగ్రీల ముప్పై మూడు నిమిషాలు. పన్నెండో భావం పద పదహారు డిగ్రీల ముప్పై మూడు నిమిషాలు అంటే ఆ మేషం నుంచి కుంభంకి ఎంత అవుతుంది? ఎన్ని స్థానాలు అవుతున్నాయి? పదకొండు అవుద్ది కదా.
లెవెన్ సార్.
ఉమ్.
ఆ అంటే మేషం ఇక్కడ నుంచి ఒకటి కదా, అక్కడి నుంచి జీరో డిగ్రీల నుంచి మనం కృష్ణ వేదిక ప్రకారం సున్నా నుంచి ముప్పై డిగ్రీలు కదా మేషం అంటే.
అవును సార్.
ఇదే ఇక్కడి నుంచి కౌంట్ చేస్తే కుంభం వచ్చేసి పదకొండో స్థానం, పదకొండో భావం. ఆ?
ఉమ్.
మీ ఎందుకంటే ఈయన మేషం లగ్నమే అయింది కాబట్టి, లేకపోతే వేరే అయితే కొంచెం కన్ఫ్యూజ్ గా ఉంటాయి. అప్పుడు ఈ పన్నెండో భావము ఆ మూ పదకొండు మూడు వందల ముప్పై ప్లస్ పదహారు మూడు వందల నలభై ఆరు డిగ్రీల పన్నెండో భావం
ఉమ్.
ఎంత పడుతుంది చెప్పండి మీరు? మీ దగ్గర అది గుర్తు రాసుకున్నారా? పన్నెండో భావం
ఆ,
ఉమ్.
ఆ మూడు వందల నలభై ఆరు డిగ్రీల నలభై ఆరు డిగ్రీల ఎంత పడుతుంది? మూడు వందల నలభై ఆరు డిగ్రీల మూడు వందల నలభై ఆరు డిగ్రీల ముప్పై మూడు నిమిషాలు.
ముప్పై మూడు నిమిషాలు.
ముప్పై మూడు. ఆయన పాపం వెళ్ళిపోయారు, ఆయన చాలా ఇంట్రెస్ట్ గా ఉన్నారు, ఆయన మళ్ళీ వెళ్ళిపోయారు. కాల్ చేయాలి ఆయన, ఎందుకంటే నాకు ఫోన్ చేసుకొచ్చారు మొన్న.
ఓకే.
రమణమూర్తి అంటే ఆయన చీఫ్ మేనేజర్. అయితే ఇప్పుడు మనకి ఎంత వచ్చింది? మూడు వందల నలభై ఆరు డిగ్రీల ముప్పై మూడు నిమిషాలు. మూడు వందల నలభై ఆరు డిగ్రీలు ఎందుకంటే కుంభం వచ్చేసి పదకొండో భావం అవుద్ది మేషం నుంచి. పదకొండు ముప్పై ముప్పై అంటే మూడు వందల ముప్పై ప్లస్ ఒక పదహారు, మూడు వందల నలభై ఆరు డిగ్రీల ముప్పై మూడు నిమిషాలు. ఓకే, అయితే ఇది ప్రారంభ డిగ్రీ.
ఉమ్.
ప్రారంభ డిగ్రీ అయినప్పుడు మొదటి భావం ఎంతవరకు వస్తుంది? ఇక్కడ నుంచి ఇది ఎక్కడ దాకా ఉంటుంది అంటే ఆ ఇరవై ఒక్క డిగ్రీ యాభై ఒక్క నిమిషం.
ఉమ్.
ఇరవై ఒక్క డిగ్రీ యాభై ఒక్క నిమిషం. ఓకే, అంతే కదా.
అంతే సార్.
మొదటి భావం ఇరవై ఒక్క డిగ్రీల యాభై రెండు నిమిషాల దగ్గర స్టార్ట్ అవుతుంది అంటే పన్నెండో భావం మూడు వందల నలభై ఆరు డిగ్రీల ముప్పై మూడు నిమిషాల దగ్గర నుంచి ఇరవై ఒక్క డిగ్రీ యాభై ఒక్క నిమిషం
ఉమ్, మొదటి భావం. ఉమ్,
మొదటి భావం.
ఉమ్,
ఇప్పుడు ఈ పదమూడు డిగ్రీల నలభై మూడు నిమిషాలు ఉన్న రాహు మొదటి భావంలోకి రాదు, ఎందుకంటే మొదటి భావం ప్రారంభ డిగ్రీ ఇరవై ఒక్క డిగ్రీల యాభై రెండు నిమిషాలు.
ఉమ్.
అర్థమైందా సార్?
ఆ, అవును సార్.
అర్థమైంది సార్.
ఇరవై ఒక్క డిగ్రీల యాభై రెండు నిమిషాలు that is cusp అంటారు. ప్రారంభ డిగ్రీ ఒక భావపు ఒక భావం స్టార్టింగ్ డిగ్రీని కస్ప్ అంటారు. ఇరవై ఒక్క డిగ్రీల యాభై రెండు నిమిషాలు కస్ప్, అక్కడ స్టార్టింగ్ డిగ్రీ అంటారు. ఎండింగ్ డిగ్రీ యాభై డిగ్రీ. ఈ మధ్యలో ఈ పదమూడు డిగ్రీల రాహు పదమూడు డిగ్రీ నలభై నిమిషాలు రావటం లేదు అసలు. ఏ దేంట్లో వస్తుంది ఇది? మూడు వందల నలభై ఆరు డిగ్రీల ముప్పై మూడు ఆ, మూడు వందల నలభై ఆరు డిగ్రీల ముప్పై మూడు నిమిషాలు దాటితే మూడు వందల అరవై అయిపోతే మళ్ళీ సున్నా డిగ్రీల నుంచి స్టార్ట్ అవుద్ది మేషం.
మీనంలోకి వస్తుంది.
ఉమ్.
అప్పుడు మేషంలోకి సారీ మీనంలోకి వస్తున్నాడు.
మీనంలోకి వస్తుంది సార్, మీనంలో.
ఓకే, ఇప్పుడు మీరు ఈ రాహు ఎక్కడికి వచ్చాడు మనకి చూడండి, గ్రహాల్లో చూడండి. రాహు ఏ భా ఏ కస్పులో ఉన్నాడు?
రాహు పన్నెండులో ఉన్నాడు సార్.
పన్నెండు ట్వెల్త్ లో ఉన్నాడు సార్.
పన్నెండులో పన్- అంటే మీనంలో ఉన్న సారీ మేషంలో ఉన్న రాహుని ఎక్కడ స్థితి అయ్యాడు?
పన్నెండు.
మీనంలోకి సార్.
ఓకే, క్లియర్ అయిపోయింది. నెక్స్ట్ రండి, నెక్స్ట్ గ్రహం చూద్దాం. ఇక్కడ మూను, మూను నాలుగో భావం ఎంత? మన నాలుగో భావం తీసామా? నూట రెండు డిగ్రీల ముప్పై తొమ్మిది నిమిషాలు. ఇప్పుడు మూనుకి తీయండి. మూన్ వచ్చేసి